హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ 20 విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ 2000 రూపాయలను ఈ తేదీన విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే విడుదల చేశారు. ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే ఈ లిస్టులో ఉన్నవారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి, లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో భారతదేశం ఒక వ్యవసాయ ఆధారిత దేశం. మన దేశ జనాభాలో ఎక్కువ మంది ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల జీవనాధారం వ్యవసాయమే. అందుకే రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పథకాలలో అత్యంత ప్రాధాన్యత ఉన్నది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2019లో ప్రారంభించింది. దీని ప్రధాన లక్ష్యం రైతులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడం. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అందించబడుతుంది. ఈ మొత్తాన్ని 3 విడతలుగా 2,000 రూపాయలు చొప్పున ప్రతి 4 నెలలకు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ప్రభుత్వం ఇప్పటి వరకు మొత్తం 19 విడతలు విడుదల చేసింది. అయితే 20 విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 19వ విడత విడుదలయ్యి 5 నెలలు అవుతుంది. ప్రభుత్వం ఇంకా అధికారికంగా 20 విడత విడుదల తేదీని ప్రకటించలేదు. మీడియా రిపోర్టుల ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 2, 2025న వారణాసిని సందర్శించనున్నారు. అదే సమయంలో ఈ పథకం 20 విడతను విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. రైతులు ఆగస్టు 2న ఖాతాల్లో డబ్బులు జమ అవుతుందా అనే విషయంలో ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి చూసుకుంటే అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inను సందర్శించండి. రైతు కార్నర్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబరు మరియు క్యాప్చా కోడ్ నమోదు చేయండి. అవసరమైన వివరాలు పూరించి అవును అనే బటన్పై క్లిక్ చేయండి. ఫారం పూర్తి చేసిన తర్వాత సేవ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఈ పథకానికి ఎవరు అర్హులు కాదో ఒకసారి చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు మరియు 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు, డాక్టర్లు, ఇంజనీర్లు, సిఏ లాంటి నిపుణులు, ఆధార్తో లింక్ చేయని బ్యాంక్ ఖాతాలు ఉన్నవారు, ఈకేవైసీ పూర్తి చేయని రైతులు. సో మీ వాయిదా స్థితిని ఎలా తెలుసుకోవాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఫార్మర్ కార్నర్లో బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను నమోదు చేయండి. మీ పేరు జాబితాలో ఉందో లేదో తనిఖీ చేయండి. సో ప్రతి రైతుకు 6,000 రూపాయల సహాయం ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి చూసుకుంటే ఈ పథకం ద్వారా రైతులు సంవత్సరం పొడవునా 3 విడతలుగా 6,000 రూపాయలు పొందుతారు. ఇది వారికి విత్తనాలు, ఎరువులు, ఇతర వ్యవసాయ ఖర్చులకు లేదా ఇంటి ఖర్చులకు ఉపయోగపడుతుంది. సాగు భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబం దీనికి అర్హత కలిగి ఉంటుంది. PM కిసాన్ పథకం వల్ల కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం సమయానికి డబ్బులు విడుదల చేస్తే రైతులకు వాస్తవిక ఉపశమనం కలుగుతుంది. రైతులు తమ వివరాలు సరి చూసుకొని ఈకేవైసీ పూర్తి చేయడం ద్వారా తదుపరి విడత పొందే అవకాశాన్ని కోల్పోకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా మనకు PM కిసాన్కు సంబంధించి 20 విడత 2,000 రూపాయలు ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. అంటే మోడీ గారు ఆగస్టు 2న వారణాసి పర్యటన చేయబోతున్నారు. సో ఆ సందర్భంగా విడుదల చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. సో చూడాలి, మనకు ముందే విడుదల చేయొచ్చు, లేదా అదే రోజు విడుదల చేయొచ్చు, లేదా తర్వాత కూడా విడుదల చేయొచ్చు. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.